హలో అండి, welcome to Anu prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని అయితే ప్రార్థిస్తాము. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేసి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో అవసరం అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఏంటంటే మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది చాలా ఇక్కడ ప్రత్యేకం అనమాట. చాలా చోట్ల నుంచి అయితే ఇస్కాన్ టెంపుల్కి అయితే వస్తారండి. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ పూజలు అన్నీ కూడాను. ఒకసారి గుడి మొత్తం కూడా మీరు ఎంట్రన్స్ నుంచి కూడా ఒకసారి గుడి ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూడండి. మీరు వెళ్ళాలనుకుంటే కనుక తప్పకుండా వెళ్ళండి. ఈ గుడి గోదావరి వారనేనండి. ఇది రాజమండ్రిలో అయితే ఉందన్నమాట ఈ ఇస్కాన్ టెంపుల్. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయండి, రివర్ బే అలాగే అవన్నీ కూడాను. ఇది ఉజ్జయిని టెంపుల్ ఉంది కదండి, ఇప్పుడు కొత్తగా మనకి రాజమండ్రిలో ఉజ్జయిని టెంపుల్ కట్టారు కదండి శివాలయం, అదైతే అది కూడా ఈ రోడ్లోనేనండి. దీనికి కొంచెం ఎదరికి వెళ్తే అక్కడ ఉజ్జయిని టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. ఈ లైన్ మొత్తం కూడా ఇలా దేవాలయాలు అనేవి ఉంటాయండి. అయ్యప్ప స్వామి గుడి, చాలా టెంపుల్స్ అయితే మీకు ఈ గోదావరి దగ్గర అయితే మీకు కనిపిస్తాయి అన్నమాట. ఇంకా మేమైతే ఈ గుడికి నైట్ టైం అయితే వెళ్ళామండి. మార్నింగ్ టైంలో అయితే మీకు అంతా కూడా కనిపించేది. మేమైతే నైట్ టైంలో వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే ఆ గుడి గురించి స్థల పురాణం అయితే అక్కడ ఉందన్నమాట, ఈ ఇస్కాన్ టెంపుల్ గురించి. ఇక్కడ పూజలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయండి. కృష్ణాష్టమికి అయితే చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ అయితే మనం ఈ చుట్టూ అయితే ప్రదక్షిణ చేసినట్టు ఇలాగా వంతెనలా ఉంటుందండి. గుడి చుట్టూ కూడా అలా హైట్లో అన్నమాట. చుట్టూ కూడా ఈ అవతారాలన్నీ కూడా విగ్రహాల రూపంలో అయితే మనకి చూపిస్తారండి. చాలా బాగుంటుంది అనమాట. గుడి మొత్తం కూడా చూడండి. నైట్ టైం వల్ల మీకు కొంచెం క్లారిటీ లేదండి. మార్నింగ్ అయితే బాగుంటుంది, కానీ ఎక్కువ నైటే విజిట్ చేస్తారండి ఈ టెంపుల్ని అయితే. ఇక్కడ కలర్ ఏంటి మొత్తం టెంపుల్ కలర్స్ అవి కూడా చాలా బాగుంటాయండి, చాలా చూడడానికి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న గోపురాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ గోపురాల్లో ప్రతి అవతారం కూడా మనకి విగ్రహాల రూపంలో ఉంటాయండి మొత్తం కూడా. గోపురంలో అయితే కొంచెం లైట్ పోయినట్టుందండి. ఈ గోపురాల్లో ప్రతి దాంట్లో లైట్ ఉండి అలాగే అక్కడ సాంగ్స్ అనేవి ప్లే అవుతున్నాయి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఆ వాయిస్లన్నీ తీస్తామండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏది ఉంచలేదు. ఇదిగోండి ఇలా కృష్ణావతారాలు మొత్తం ప్రతీది కూడా.
ఛానల్లో ఉంటుందండి, ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. మన రాజమండ్రిలో ఉజ్జయిని అని చెప్పి మన వీడియో ఉంటుందండి వెళ్ళినప్పుడు, అది తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి మత్స్యావతారం అనమాట. అక్కడ ఆ గుళ్ళో ఏంటంటే ఆ శివయ్యకి చితాభస్మంతో పొద్దున్నే అభిషేకం అనేది చేస్తారండి ఆ ఉజ్జయిని గుళ్ళో అనమాట. ఇదేమో కూర్మావతారం అండి. మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయి. మీకు తప్పకుండా నచ్చినట్లయితే మన వీడియోస్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి మన ఛానల్ని. అలాగే మన వీడియోస్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వ్యూస్ అనేది కొంచెం తక్కువగా వస్తున్నాయి. అందరి ఎంకరేజ్మెంట్ వల్ల ఇక్కడ వరకు వచ్చాము. ఇక నుంచి కూడా ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వరాహ అవతారం అండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు త్వరలో వస్తాయండి. మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. పిల్లలు స్కిట్స్ కూడా చేశారనమాట, అవి కూడా చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ నుంచి ఇటు నుంచి అయితే మనం లోపలికి అనేది వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇది స్టార్టింగ్ అండి. ఇదేమో నరసింహ అవతారం అండి. ఇక్కడ నరసింహస్వామి అయితే ఉంటారనమాట. ఇదిగోండి, నరసింహస్వామి విగ్రహం అండి. ఎదర ఫ్రంట్ అంతా కూడా ఇది ఇలా అయితే ఉంటుందండి. మనకి గుడి అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా వెళ్ళలేనట్లయితే కనుక తప్పకుండా గుడికి వెళ్ళండి. ఇదే అనమాట. లోపల వీడియో తీనివ్వలేదండి, మనకి కుదిరినంతలో మనం వీడియో తీసాము. కృష్ణయ్య విగ్రహాలు చాలా బాగుంటాయి లోపల. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
'Cause ever since the first time.